నమస్తే, MTV telugu digital media. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రతి నియోజకవర్గంలో అలకలు, అసంతృప్తులు, పదవులు వచ్చిన వాళ్ళు, పదవులు రాని వాళ్ళు రకరకాల అభిప్రాయాలతో అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి కొనసాగుతుంది. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీలో దాదాపుగా పదవులు వచ్చిన వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, పదవులు రాని వాళ్ళు తీవ్ర అసంతృప్తికి గురే పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఏలూరు జిల్లా ఏలూరులో YSRCPలో మరి 2019 నుండి చాలా యాక్టివ్గా YSRCP విజయం కోసం అహర్నిశలు పనిచేసిన ప్రస్తుత YSRCP సీనియర్ నాయకులు MRD బలరాం గారు. MRD బలరాం గారు అంటే రాజకీయాల్లో తెలియని వారుండరు. మరి నాడు కోటగిరి విద్యాధరరావు గారికి ముఖ్య అనుచరుడిగా 1999లో నాడు తెలుగుదేశంలో మున్సిపల్ చైర్మన్ మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు మున్సిపల్ చైర్మన్గా, అదేవిధంగా బలరాం గారు కూడా టీడీపీలో కీలకంగా 99లో ఉండేవారు. తర్వాత పరిణామాల మధ్య 2019 ముందు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి YSRCP కన్వీనర్గా మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు ఉన్నారు. ప్రస్తుతం 2024 ఎన్నికలు జరుగుతున్న క్రమంలో MRD బలరాం గారు అధికార పార్టీకి కొంచెం దూరంగా, కొద్ది నెలలుగా దూరంగా ఉంటున్నారు. కారణం ఏంటని అనే దాని మీద ప్రజలు విశ్లేషిస్తుంది ఏమిటంటే, MRD బలరాం గారికి సతీమణి శ్రీమతి మధ్యాహ్న ఈశ్వరి బలరాం గారికి ఇడా చైర్మన్గా మరి గతంలో మరి అధికార YSRCPలో ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా, వైద్యారోగ్య శాఖ మంత్రిగా, ఏలూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ళ నాని గారు మంత్రిగా ఉన్న సమయంలో ఏలూరు జిల్లా ఇడా చైర్పర్సన్గా శ్రీమతి మధ్యాహ్న ఈశ్వరి బలరాం గారిని ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి అధికారికంగా చైర్మన్గా నియమించారు. మరి వారి పదవి కాలం పూర్తయింది. రెండోసారి ఈ ఇడా చైర్పర్సన్ పదవిని మధ్యాహ్న ఈశ్వరి బలరాం గారికి కొనసాగించాలని బలరాం గారు మరి స్థానిక ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారిని అడగడం జరిగింది. మరి అడిగిన క్రమంలో మరి పార్టీలో మిగిలిన నాయకులు కూడా అవకాశం కల్పించాలని మరి ఆ పరిస్థితుల్లో మరి కొనసాగిస్తామని చెప్పి MRD బలరాం గారినే ఈశ్వరి బలరాం గారికి మళ్ళా రెండోసారి ఇడా చైర్పర్సన్గా కొనసాగించడానికి మొన్నాడు అంటే 2-3 నెలల క్రితం జరిగిన ఆ సంభాషణలో ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు కూడా అంగీకరించారని, తర్వాత పార్టీలో మరి ఎప్పటి నుంచి ఉన్న పార్టీలో ఉన్న సీనియర్స్ని కూడా దృష్టిలో పెట్టుకుని మిగిలిన వర్గాలు కూడా అవకాశం కల్పించాలనే ఒక ఆలోచనతో మరి ఆళ్ల నాని గారు వేరే బొద్దాని శ్రీనివాస్ గారు, ఏలూరు టౌన్ ప్రెసిడెంట్ బొద్దాని శ్రీనివాస్ గారిని ఎడా చైర్పర్సన్గా పార్టీలో సీనియర్గా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బొద్దాని శ్రీనివాస్ గారిని ఎడా చైర్పర్సన్గా ఎంపిక చేశారు. మరి ఈ ఎంపిక విధానంలో మరి పార్టీ తీసుకున్న నిర్ణయాలు కానీ, స్థానిక ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు కానీ తీసుకునే నిర్ణయాల్లో మరి పార్టీ విధానాలతో పాటు మరి మిగిలిన వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని ఒక ఆలోచన మరి బహుశా అధిష్టానాలు, పార్టీ అధిష్టానాలు ఆలోచిస్తారు. మరి వీళ్ళ MRD బలరాం గారికి ఇడా చైర్పర్సన్ పదవి కొనసాగాలని అడిగినప్పుడు మరి బొద్దాని శ్రీనివాస్ గారికి ఇడా చైర్మన్ పదవి రావడంతో కొంత తీవ్ర అసంతృప్తికి గురైన MRD Eswari బలరాం గారి యొక్క ఈశ్వరి బలరాం గారి దంపతులు గత కొద్ది నెలలుగా YSRCP కార్యక్రమాలకు కానీ పార్టీలో జరిగే ఏ కార్యక్రమం జరిగినా కూడా దూరంగా ఉంటున్నారు. మరి గత 2-3 రోజుల క్రితం మరి బలరాం గారిని మళ్ళా YSRCPలో యాక్టివ్ పార్టీ తీసుకుని పార్టీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడానికి కొన్ని YSRCPలోనే పార్టీ నాయకత్వం పెద్దలు ఓ ప్రయత్నాలు చేశారు. మరి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఆ ప్రయత్నాలను సున్నితంగానే తిరస్కరించినట్టు కూడా తెలిసింది. మరి ఈ క్రమంలో MRD బలరాం గారు యొక్క రూట్ ఎటు, ఏ పార్టీలో ఉంటారు, ఈ వైసీపీలో ఉంటారా, లేదంటే తెలుగుదేశం వైపు వెళ్తారా, లేదంటే జనసేన పార్టీ వైపు వెళ్తారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం వైసీపీలో ఉన్నప్పటికి కూడా మరి ప్రస్తుతం ఉన్న ఇడా చైర్పర్సన్ పదవి మరి బొద్దాని శ్రీనివాస్ గారికి ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి ఇప్పటికిప్పుడే ఆ పదవిని మార్చడానికి ఏమాత్రం అవకాశం ఉంటుందా అంటే ఉండదనే పరిస్థితులే కనిపిస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఇడా చైర్పర్సన్ పదవి మళ్ళీ MRD బలరాం గారికి రాని పక్షంలో ఈ ఎన్నికల్లో బలరాం గారు YSRCPలో ఉంటారా, పార్టీ కోసం పనిచేస్తారనేది $1 మిలియన్ ప్రశ్న. మరి ప్రజల నుండి బయట నుంచి అందుతున్న సమాచారం మేరకైతే MRD బలరాం గారు YSRCPలో ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్నప్పటికీ మరి ఏ పదవి ఇడా చైర్పర్సన్ పదవి మళ్ళా రాని పక్షంలో వైఎస్ఆర్సీపీలో ఉండడం కష్టంగానే మారుతుందని ప్రచారం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీలో పెద్దలందరూ కూడా MRD బలరాం గారిని కలిసి మాట్లాడిన సందర్భాలు, హామీలు కూడా ఇచ్చారు. YSRCP 2024 అధికారంలోకి వస్తే రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ పదవిని MRD బలరాం గారికి ఇస్తామని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చినట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. మరి ఆ హామీ ఇచ్చినప్పుడు కూడా ఆ హామీతో ఎక్కడ కూడా బలరాం గారు సంతృప్తి చెందలేదని చెప్పి తెలిసింది. ఏలూరులో ఇప్పటివరకు జరిగిన నామినేటెడ్ పదవులన్నీ కూడా ఒక్కొక్కరు 2 సార్లు నామినేటెడ్ పదవులో కంటిన్యూ అయ్యారు. ఒక ఎడా చైర్పర్సన్ విషయంలోనే ఒక్కసారి అవకాశం కల్పించి రెండోసారి కొనసాగించకపోవడంలోనే తీవ్ర అసంతృప్తికి గురైన MRD బలరాం దంపతులు మరి కొద్ది నెలలుగా మౌనంలో ఉన్నారు. మరి ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో మరి MRD బలరాం గారు వైఎస్ఆర్సీపీలో ఉంటారా, వేరే పార్టీ వైపు చూస్తున్నారా, మరి వేరే పార్టీలో ప్రముఖుల్ని పార్టీ ముఖ్య నేతల్ని కలుస్తున్నారా, కలిసి కొన్ని హామీలు తీసుకున్నారా అని అంటే రకరకాల వాదనలు ప్రజల్లో వినిపిస్తుంది. MRD బలరాం గారు వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉంటారు, వేరే పార్టీలకి వెళ్తున్నారు. అదేవిధంగా వేరే పార్టీలు కూడా MRD బలరాం గారిని ఆహ్వానిస్తున్నారని, ఒకవేళ పొత్తుల ప్రక్రియ మరి ఇంకా క్లారిటీగా లేదు కాబట్టి ఈ పొత్తుల ప్రక్రియ తేలిన తర్వాత కానీ MRD బలరాం గారు ఏ పార్టీలో ఉంటారు, ప్రస్తుత పార్టీలో ఉంటారా, వేరే పార్టీ వైపు అడుగులు వేస్తారా, MRD బలరాం గారు ఎటువైపు ఉన్నారు, ఎటు ఆయన రూట్ ఏంటి, ఆయన ఎటువైపు ప్రయాణం చేస్తారు, ఈ 2024లో బలరాం గారి పాత్ర ఎలా ఉండబోతుంది? మరి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో అయితే తీవ్ర అసంతృప్తితో MRD బలరాం గారి దంపతులు ఉన్నారు. మరి ఇప్పటికిప్పుడైతే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే. మరి అలాంటి ఒక పదవి ఇస్తేనే, రెండోసారి కొనసాగిస్తేనే పార్టీకి పనిచేస్తామనే ఒక ఆలోచన కూడా బయట నుంచి మనకు అందుతున్న సమాచారం. మరి ఎడా చైర్పర్సన్గా నియమించిన అభ్యర్థిని వెంటనే మారుస్తారా, రెండోసారి బలరాం గారిని కొనసాగించే అవకాశం కల్పిస్తారా అంటే పెద్ద క్వశ్చన్ మార్కే కనిపిస్తుంది. అంత ఈజీగా అయ్యే పని కాదు. ఒకరికి ఇచ్చి మళ్ళీ పదవిని వెంటనే తీసేసి రెండోసారి కంటిన్యూ చేయమని అడిగే ఈ డిమాండ్లు ఒకరిని సంతృప్తి పడితే రెండో ఒక వ్యక్తి తీవ్ర అసంతృప్తికి గురే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక వర్గం ఆల్రెడీ అసంతృప్తిగా ఉంది కాబట్టి మరి ఇప్పుడు జరిగే ప్రక్రియ జరిగే అవకాశాలు లేదు అనేది మాత్రం వినిపిస్తుంది. మరి ఈ పరిస్థితిలో MRD బలరాం గారు వైసీపీలోనే కొనసాగుతారా, త్వరలో YSRCPని వీడి వేరే పార్టీ వైపు ప్రయాణం చేస్తారా? మరి అతి త్వరలోనే దీనికి ఫుల్ స్టాప్ పడనుంది. మరి త్వరలో దీనికి సంబంధించి ఒక ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది మనకి. మరి బలరాం గారి MRD బలరాం గారి రూటు ఎటు అనేది ఒక్క 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వైసీపీలో అయితే మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పార్టీకి పనిచేయడానికి పెద్దగా ఆసక్తిగా కనిపించడం లేదు. వేరే పార్టీల వైపు చూస్తున్నట్టు కూడా ఒక సమాచారం ఉంది. మరి ఆ పార్టీల్లో ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఇచ్చే హామీలు ఎలా ఉంటాయి, MRD బలరాం గారు మరి ఏమి కోరుకుంటున్నారు, పార్టీ ఆ ఇతర పార్టీలు ఏమి ఇస్తాయి, మరి అలాంటి పరిస్థితులు తెలియాలంటే మరి 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం MRD బలరాం గారు గట్టు మీద ఉన్నారు. గట్టు దిగుతారా, గట్టుకు ఇటువైపు దిగుతారా, గట్టుకు అటువైపు దిగుతారా అనేది 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు లేకపోలేదు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.